అందరికీ నమస్కారం. మంత్రం ఓం గజకర్ణకాయ నమః. అర్థం ఓం సర్వ సృష్టి యొక్క మూల శబ్దం. గజ, గజ అంటే ఏనుగు. ఇది గణేశుని యొక్క ప్రథమ రూప లక్షణం. కర్ణ, కర్ణ అంటే చెవి. కాయ, కాయ అంటే దేహం లేదా రూపం. నమః, నమః అంటే నమస్సులు లేదా వందనం. ఈ మంత్రం యొక్క పూర్తి అర్థం ఓం గజకర్ణకాయ నమః అంటే ఓం ఏనుగు లక్షణాలతో వినికిడి చెవులు మరియు సర్వాంగ సుందర రూపం కలిగిన దేవుడికి నా నమస్సులు అని అర్థం. ఈ మంత్రం గణేశుని యొక్క ఆధ్యాత్మిక స్వరూపాన్ని స్మరించేందుకు, భక్తి వ్యక్తం చేయడానికి మరియు ఆయన ఆశీర్వాదం, జ్ఞానం, శక్తి మరియు విజయం పొందేందుకు పఠించబడుతుంది. ధన్యవాదాలు.